Hey guys, welcome to our channel Siri Homely Food. ఈరోజు మనం కొత్త రెసిపీతో అయితే వచ్చేసాం. అదేంటో అంటే PalliChat. సో దీనికి మనకు ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఇక్కడ వన్ కప్ వేరుశనగ గింజలను అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఆ వేరుశనగ గింజల్ని ఒక చిన్న కుక్కర్లోకి అయితే వేసుకోవాలి. దానిలోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఆ వాటర్ యాడ్ చేసుకున్నాక మనం కుక్కర్ లిడ్ ఉంటుంది కదా, దాన్ని క్లోజ్ చేసుకుంటే ఒక టూ విజిల్స్ తర్వాత స్టీమ్ అంతా పోయాక మనం ఆ కుక్కర్ లిడ్ని చాలా కేర్ఫుల్గా తీస్తే ఆ పల్లి వేరుశనగ గింజలు ఉన్నాయి కదా, అవి బాగా కుక్ అయ్యాయి. ఇప్పుడు ఆ వేరుశనగ గింజల్ని ఒక స్ట్రెయినర్ సహాయంతో గ్లాస్ బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ నాకు ఇవి చాలా అంటే చాలా బాగా కుక్ అయ్యాయి కాబట్టి నేను అన్నీ వేసేస్తున్నాను. మీకు సరిపో బాగా కుక్ కాకపోతే ఇంకొక విజిల్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు దానిలోకి చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని అయితే చిన్న సైజులో అయితే చాప్ చేసుకున్నాము. ఆనియన్స్ వేసేసాక మనకు టేస్ట్కి సరిపోయేంత ఉప్పు, అలాగే చిల్లీ పౌడర్, నెక్స్ట్ గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర, అలాగే పులుపు కోసం ఒక లెమన్, హాఫ్ లెమన్ అయితే నేను స్క్వీజ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ చాట్ మొత్తాన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. దాన్ని ఈవెన్గా మిక్స్ చేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్, లెమన్ ఫ్లేవర్ అయితే ఏదైతే ఉందో అది బాగా తెలుస్తుంది. దాన్ని అంతా మనం మిక్స్ చేసుకున్నాక ఒక చిన్న బౌల్లోకి మనం సర్వ్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత బాగా మిక్స్ అయిందంటే చూస్తున్నారు కదా, చూస్తేనే నోరు ఊరుతుంది. ఇప్పుడు ఆ బౌల్లోకి సర్వ్ చేసుకున్నాక మనం ఇంక ఏమీ లేదు, రెడీ అయిపోతుంది, తినేయడమే. ఈ PalliChat అయితే ఎంతో అంటే ఎంతో టేస్టీగా ఉంది. మీరు మాత్రం ఇంట్లో ట్రై చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Siri Homely Foodని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.